Twenty six by eleven ముంబైపై దాడుల కేసులో కీలక నిందితుడైన తహవూర్ రాణాకు వ్యతిరేకంగా అమెరికా కోర్టు తీర్పునిచ్చింది. అతడిని భారత్కు అప్పగించవచ్చని ధర్మాసనం తేల్చి చెప్పింది. ముంబై దాడులకు కీలక సూత్రధారిగా ఉన్న రాణాను అప్పగించాలని భారత్ చేసిన అభ్యర్థనకు అనుకూలంగా గత ఏడాది కాలిఫోర్నియా జిల్లా కోర్టు ఆదేశాలిచ్చింది. అయితే ఈ ఆదేశాలను సవాల్ చేస్తూ రాణా ఇదే కోర్టులో the right of habeas corpus పిటిషన్ను దాఖలు చేశారు. రాణా చేసిన అప్పీల్పై తాజాగా తీర్పు వెలువరించిన న్యాయస్థానం రాణా దాఖలు చేసిన పిటిషన్ను తిరస్కరిస్తున్నట్లు తెలిపింది. భారత్ అమెరికా మధ్య ఉన్న నేరస్తుల అప్పగింత ఒప్పందానికి అనుగుణంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపింది. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో డెమోక్రటిక్ పార్టీ తరపున పోటీ చేస్తున్న ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ పై వ్యక్తిగత దాడులకు దిగే హక్కు తనకు ఉన్నట్లు భావిస్తున్నానని మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తెలిపారు. తాను ఎదుర్కొంటున్న నేరాభియోగాలే అందుకు ప్రధాన కారణమని చెప్పారు. న్యూజెర్సీలోని తన గోల్ఫ్ క్లబ్లో విలేకరులతో ట్రంప్ మాట్లాడుతూ తన తప్పుడు విధానాలతో దేశ ఆర్థిక వ్యవస్థను హారిస్ నాశనం చేశారని ఆరోపించారు. న్యాయ వ్యవస్థను ఆయుధంగా చేసుకుని తనపై మరికొందరిపై చాలా కేసులు పెట్టించారన్నారు. ఆమెపై వ్యక్తిగత దాడులకు దిగేందుకు తనకు హక్కుందని భావిస్తున్నానన్నారు. థాయిలాండ్లో నెలకొన్న రాజకీయ సంక్షోభానికి తెరదించుతూ ఆ దేశ పార్లమెంట్ శుక్రవారం నూతన ప్రధానమంత్రిని ఎన్నుకుంది. మాజీ ప్రధాని తక్సిన్ కుమార్తె పెటోంగ్ టార్న్కు పార్లమెంటులోని దిగువ సభ ఏకగ్రీవంగా మద్దతు తెలిపింది. సభలో రెండు వందల నలభై ఏడు మంది సభ్యుల మెజారిటీ అవసరం కాగా పదకొండు పార్టీల సంకీర్ణానికి నేతృత్వం వహిస్తున్న ఫ్యూ థాయ్ పార్టీ అగ్రనేత పెటోంగ్ టార్న్కు మూడు వందల పద్నాలుగు మంది అండగా నిలిచారు. దీంతో ప్రధానమంత్రి ఎన్నిక ఏకగ్రీవమైంది. థాయిలాండ్ ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన రెండో మహిళగా పెటోంగ్ టార్న్ నిలిచారు. బంగ్లాదేశ్లోని హిందువులు, ఇతర మైనార్టీలకు భద్రత కల్పిస్తామని, దాడుల నుంచి రక్షణ కల్పిస్తామని తాత్కాలిక ప్రభుత్వ సారథి మహమ్మద్ యూనుస్ భారత ప్రధాని మోదీకి హామీ ఇచ్చారు. యూనుస్ శుక్రవారం మోదీకి ఫోన్ చేసి మాట్లాడారు. ప్రజాస్వామ్యయుత, సుస్థిర, శాంతికాముక, ప్రగతిశీల బంగ్లాదేశ్కు భారత్ మద్దతు ఎప్పుడూ ఉంటుందని పునరుద్ఘాటించారని మోదీ ఎక్స్లో వెల్లడించారు. వివిధ అభివృద్ధి పనుల్లో బంగ్లాదేశ్ ప్రజలకు సహాయపడటానికి కట్టుబడి ఉన్నామని యూనుస్కు తెలిపారు. అదే సమయంలో బంగ్లాదేశ్లోని హిందువులకు భద్రత కల్పించాల్సిన అవసరాన్ని నొక్కి చెప్పారు. బంగ్లాదేశ్లో పరిస్థితి అదుపులోకి వచ్చిందని, సాధారణ పరిస్థితులు నెలకొంటున్నాయని మోదీకి తెలిపినట్లు యూనుస్ ఎక్స్లో పేర్కొన్నారు.
ప్రపంచవ్యాప్తంగా మంకీపాక్స్ వేగంగా విజృంభిస్తోంది. కేసుల సంఖ్య భారీగా పెరిగిపోతుండటంతో ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. అంతేకాదు, ఈ వ్యాప్తి విషయమై ఓ గ్లోబల్ పబ్లిక్ హెల్త్ ఎమర్జెన్సీని ప్రకటించింది. ప్రాణాంతక మంకీపాక్స్ ఆఫ్రికా దేశాలను వణికిస్తోంది. కాంగోలో నాలుగు వందల యాభై మందిని పొట్టన పెట్టుకున్న ఈ వ్యాధి ఇతర దేశాలకు వేగంగా వ్యాప్తి చెందుతోంది. మధ్య, తూర్పు ఆఫ్రికా దేశాల్లో ఎంపాక్స్ విస్తరణ పెరుగుతున్నట్లు అంతర్జాతీయ ఆరోగ్య సంస్థ WHO వెల్లడించింది. ఆయా దేశాల్లో ఆరోగ్య అత్యవసర పరిస్థితి విధిస్తున్నట్లు ప్రకటించింది. యూరోప్ దేశమైన స్వీడన్లోనూ ఒక మంకీపాక్స్ కేసు వెలుగులోకి వచ్చింది. దీని వ్యాప్తిని అడ్డుకోవటానికి ప్రపంచ దేశాలన్నీ కలిసి పనిచేయాలని WHO పిలుపునిచ్చింది. బంగ్లాదేశ్లో తమపై జరుగుతున్న దాడులకు నిరసనగా అక్కడి హిందువులు ఆందోళనలు చేపట్టారు. లక్షలాది మంది వీధుల్లోకి వచ్చి నిరసనలు తెలిపారు. వాళ్లకు సంఘీభావం తెలుపుతూ వేలాది మంది ముస్లింలు కూడా ఆందోళనల్లో పాల్గొన్నారు. ఢాకా, చిట్టగాంగ్లో హిందువులు భారీ ర్యాలీ చేపట్టారు. చిట్టగాంగ్లోని చారిత్రక చెరగీపహా స్క్వేర్లో చేపట్టిన ర్యాలీకి ఏకంగా ఏడు లక్షల మందికి పైగా హాజరయ్యారు. అలాగే బంగ్లాదేశ్లోని హిందువులకు మద్దతుగా కెనడాలోని టొరంటోలో నిర్వహించిన ఆందోళనలో వేలాది మంది హిందువులు పాల్గొన్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.